చంద్రబాబు నాయుడు డ్వాక్రా రైతు రుణమాఫీ అని మాట ఇచ్చి మోసం చేశాడని, జగన్మోహన్ రెడ్డి నాలుగు విడతలుగా డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తానని ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నాడని, మోసం చేసిన వారికి ఓటు వేస్తారో మాట నిలబెట్టుకున్న వారికి ఓటు వేస్తారో మహిళలు ఆలోచించుకోవాలని రాష్ట్ర జలవనరుల శాఖ మాత్యులు అంబటి రాంబాబు అన్నారు. గురువారం మండల పరిషత్ కార్యాలయ ఆవరణలో జరిగిన ఆసరా పొదుపు సంఘాల ఆసరా కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ముందుగా అక్కా చెల్లెమ్మలకు అండగా నిలిచిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం మంత్రి అంబటి రాంబాబు మాట్లాడుతూ, చంద్రబాబు నాయుడు గత ఎన్నికల సమయంలో రైతు డ్వాక్రా రుణమాఫీ చేస్తానని మాట ఇచ్చి హామీని చెత్తలో పడేసి దుర్మార్గపు పాలన చేశారని విమర్శించారు. సైకిల్కి ఓటేయండి, మీ బంగారం ఇంటికి వస్తుంది అన్నాడు. రైతే రుణమాఫీ చేస్తానని మాటలు మార్చడాన్ని విమర్శించారు. బంగారం ఇంటికి రాలేదని చంద్రబాబును నమ్మి అప్పు తీర్చలేక వేలానికి పోతే రైతులు తీవ్ర ఇక్కట్లు పడ్డారని అంబటి ఆరోపించారు. ఒక్క జగన్మోహన్ రెడ్డి మాత్రం ఇచ్చిన మాట మేరకు ఇరవై ఐదు వేల ఏడు వందల యాభై కోట్లను డ్వాక్రా రుణమాఫీ చేసి అక్క చెల్లెమ్మల వద్ద ఓటు వాడికి హక్కు సాధించారన్నారు. పేద బడుగు బలహీన వర్గాలు చదివే ప్రభుత్వ పాఠశాలను అద్భుతంగా ఆవిష్కరించి అభివృద్ధి చేసి బడుగు చదువుకు భరోసా ఇచ్చి అండగా నిలిచిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్నారు.
పీడీ గారి చేతుల మీదుగా మనం డ్వాక్రా మహిళలందరూ కూడా పంపిణీ జరుగుతా ఉంది. ఒకసారి అందరూ కూడా గట్టిగా కరతాళ. Thank you, thank you very much sir. రామయ్యకు ఆంజనేయుడెలాగో, రాజన్నకు అంబటి రాంబాబులాగే, కృష్ణయ్యకు బలరాముడు ఎలాగో, జగనన్నకు అంబటి రాంబాబులాగే, విశ్వాసమే శ్వాసగా, విజయ బాటగా, ఆయన కుటుంబాన్ని పట్టుకున్నాడుగా.
అనే.